Hey guys, welcome back to our channel. ఇవాళ వీడియో ఏంటంటే, నేను నా సర్ప్రైజ్ కాని ఫ్రెండ్ని సర్ప్రైజ్ చేయడానికి వెళ్తున్నాను. సో అలాగే ఒక వర్క్ కూడా వచ్చింది కరెక్ట్ టైంలో. సో ఇదే మంచి టైం అని చెప్పి నేనైతే హైదరాబాద్కి స్టార్ట్ అయిపోతున్నాను. మామూలుగా బర్త్డే రోజు ఏమన్నా ఊరికే వెళ్ళేసి వచ్చేద్దాం అనుకున్నాను. కరెక్ట్గా ఇంకా ఒక టూ డేస్ అంటే HASI బర్త్డే ట్యూస్డే, ఈరోజు సండే, ఈరోజు వర్క్ ఉంది హైదరాబాద్లో కొంచెం. సో అందుకని చెప్పి ఈరోజే నేను స్టార్ట్ అయిపోయాను. ఇప్పుడైతే నేను ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయిపోయాను. ఇప్పుడు టైం సెవెన్ థర్టీ అట్లా అవుతుంది. నాకు నైన్ ఫిఫ్టీన్కి ఫ్లైట్. ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది ఎయిర్పోర్ట్కి. సో హసీకి అయితే ఐడియా లేదు, నిన్నంతా కూడా ఫుల్ ఏడిపించాం అనమాట. HASI హైదరాబాద్లో కోర్స్ చేస్తుంది. సో అక్కడ నీకు ఫ్రెండ్స్ ఉంటారు, ఖచ్చితంగా నువ్వు నీ ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకోవడానికి నువ్వు తిరుపతికి రావట్లేదు, అంతేలే HASI కొత్త ఫ్రెండ్స్ వచ్చాక అని చెప్పి ఫుల్ ఏడిపించామన్నమాట. అంటే అందరికీ తెలుసు హసీకి తప్ప. చూద్దాం అసలు HASI Surprise అవుతుందంటే, హసీకి ఇప్పటికీ చాలా సర్ప్రైజెస్ ఇచ్చాం గైస్. అంటే ఇంట్లో అందరూ ఇచ్చారనమాట, అంకుల్ ఆంటీ వాళ్ళు. అస్సలు సర్ప్రైజ్ అవ్వనే అవ్వదు. సో ఈసారి చూడాలి, నువ్వు వస్తే బాగుంటుంది అనింది HASI. పాపం HASI బాధేసింది నా ఫ్రెండ్ని అట్లా చూస్తే. అండ్ అలాగే నెక్స్ట్ వీక్ నా బర్త్డే కూడా ఉంది, దానికి కూడా షాపింగ్ చేసినట్టు ఉంటుంది. జస్ట్ కలెక్షన్స్ ఎట్లున్నాయో చూసొద్దామని చెప్పి, ఎందుకంటే నేను ఆన్లైన్లో ఆల్రెడీ ఆర్డర్ చేశాను. బట్ అయినా కూడా మనం వెళ్ళి షాపింగ్ చేస్తే ఆ కిక్కే వేరే ఉంటుంది. సో వెళ్ళి చూద్దాం అండ్ హసీని సర్ప్రైజ్ చేద్దాం. అదే అనమాట ప్లాన్, ఇంకేం ప్లాన్ లేదు. ఎందుకంటే మేము మాట్లాడుకుని ఈ బర్త్డేకి ఇలా చేద్దాం అలా చేద్దాం అని చెప్పి నింటే అట్లీస్ట్ ఒక ఐడియా అని ఉంటుంది, ఒక థీమ్ అని ఉంటుంది, ఒక ప్లాన్ అని ఉంటుంది. బట్ మేము అసలు అంటే హసీకి చెప్పలేదు కాబట్టి అస్సలు ప్లాన్ లేదు, డ్రెస్ కోఆర్డినేషన్ లేదు, అసలు బర్త్డేకి ఏం చేయాలో తెలియదు, అసలు ఏమీ లేదు. మేబీ హసీకి ప్లాన్ ఉండి ఉంటుంది, బట్ నేను వచ్చే ప్లాన్ తెలియదు కాబట్టి మేమేం డిస్కస్ చేయలేదు. సో చూద్దాం HASI ఎలా సర్ప్రైజ్ అవుతుందని. ఇప్పుడైతే ఈ టైంకి అస్సలు లేవను, బట్ ఇట్లా ట్రావెలింగ్, ఇట్లా ఫ్లైట్స్ క్యాచ్ చేసేది ఏమన్నా పని ఉందంటే ఊరుకు ముందు లేస్తాం అనమాట. అదేంటో తెలీదు. సో గైస్, నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడ సెక్యూరిటీ చెక్స్ అన్నీ ఫినిష్ చేసుకొని మళ్ళీ మీతో మాట్లాడతాను. So bye bye.
ఇంకా ఇంకా
Hey guys, so మేమైతే సెక్యూరిటీ చెక్ అంతా ఫినిష్ చేసుకొని కప్ నూడిల్స్ కూడా తిన్నాను. అందుకే నా లిప్స్టిక్ it's gone.
సో గాయస్, నేనైతే రీచ్ అయిపోయాను అనమాట. హసి వాళ్ళ అపార్ట్మెంట్ దగ్గర ఉన్నాను. సో let's see పైకి వెళ్ళి హసి ఎలా రియాక్ట్ అవుతుందో అని. నాకైతే నమ్మకం లేదు, బట్ ఎనీవేస్ నేను వచ్చాను కదా, సర్ప్రైజ్ చేద్దాం. హాయ్, రాననుకున్నావా, రాలేను అనుకున్నావా? అంటే కొత్త ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకుందామని దొంగ, అందుకే వచ్చేసా.
ఏంటి ఎవరు తెలిసిన
నా వాయిస్ ఇప్పటికీ గుర్తుపట్టవు, ఇదేం ఫ్రెండ్షిప్ ఇది? వచ్చేసా bro, happy birthday. Hasi, happy birthday. నేనే కొనిచ్చాను గాయస్.
వావ్,
వావ్,
ఆ పిల్ల పోగొట్టేసింది నాకు.
ఏమన్నా అనుకోండి అనుకుంటుంది. దీంట్లో ఏం లేదేంది, ఉండాలి ఆడ. ఓ ఇది ఉంది.
వేవ్ లాగా ఉంది అది.
చిన్న హసి, చిన్ను గిఫ్ట్ హసి ఇది. హసి చిన్ను ఏరి కోరి సెలెక్ట్ చేసి నీ కోసం కొన్నాడు.
సూపర్ ఉంది. చిన్ను నా కోసం, చిన్ను నా కోసం తెచ్చాడు.
చెప్పు చిన్ను,
సూపర్ ఉంది.
Thank you చెప్పు.
Thank you Chinnu.
అది ఫాస్ట్గా తిరగను కూడా తిరగదు, మెల్లగా.
పోగొడతాడా అంటే అడిగితే thank you. రాయలా మరి ఎక్కడ?
బాగుంది. Pink colour
ఏంటనుకున్నావు?
Tennis bracelet.
అవును. అండ్ గైస్, నేను ఏఎంబీలో కొంచెం షాపింగ్ చేసేసాను అనమాట. అది చెప్పా కదా నెక్స్ట్ వీక్ నా బర్త్డే ఉంది. సో దానికి అవుట్ఫిట్స్ కొన్ని తీసుకున్నాను అండ్ అలాగే హీల్స్ తీసుకున్నాను. అవన్నీ నేను ఏమేమి తీసుకున్నా హైదరాబాద్లో అనేది షార్ట్ అప్లోడ్ చేస్తాను సూన్, స్టే ట్యూన్డ్. అండ్ ఇక్కడైతే హసీ బర్త్డే కాబట్టి హెయిర్ కట్ చేసుకుంటూ ఉన్నింది. చాలా రోజులు లాంగ్ హెయిర్ పెంచుకునింది అనమాట. సో ఫైనల్లీ బర్త్డేకి ముందు హెయిర్ కట్ చేసుకుంటుంది. సో ఇక్కడ హెయిర్ కట్ అయిపోయిన తర్వాత మేము ఈ క్యూటీస్ని కలవడానికి వచ్చాము. కొంతసేపు ఆడుకొని వాళ్ళతో, వాళ్ళ దగ్గర వెహికల్ ఒకటి ఉంటే బొమ్మ టాయ్, ఆ టాయ్ వెహికల్ నేను దొబ్బేసి నేను ఆడుకున్నాను అనమాట కొంతసేపు.
నీ మీద అంత నమ్మకం నాకు.
నాకు చాలా చాలా ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి ఎక్కడ కనిపించినా, ఎవరి దగ్గర అంటే ఏ కిడ్ దగ్గర కనిపించినా నేను అది పీక్కొని ఆడేసుకుంటాను అనమాట. కొంతసేపు ఆడుకొని అండ్ ఆ తర్వాత మేము హసీ బర్త్డేకి అయితే రెడీ అవ్వడం స్టార్ట్ చేసేసాము. ఫుల్ లేట్ అయిపోయింది. మేము షాపింగ్ అంతా చేసుకుని ఆ ట్రాఫిక్లో ఇంటికి వచ్చేటప్పటికి అసలు చాలా లేట్ అయిపోయింది. సో ఫాస్ట్ ఫాస్ట్గా మేము రెడీ అయ్యి హసీ బర్త్డే సెలబ్రేషన్స్కి అయితే వెళ్ళిపోయాము. యాక్చువల్గా ఒక ప్లేస్ అనుకున్నాము, మేము లేట్ చేసాం కదా, మేము లేట్ చేయలేదు, ప్రకృతి మా దగ్గర లేట్ చేయించింది. సో అలా లేట్ అయిపోయిన దానివల్ల మేము వేరే ప్లేస్కి వెళ్ళాము. సో అక్కడే కొంచెం సేపు టైంపాస్ చేసి హసీ బర్త్డే సెలబ్రేట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. బాగా లేట్ అయిపోయింది. బట్ ఇంకా బర్త్డేస్ అంటే మిడ్ నైట్స్ ఆబ్వియస్లీ లేట్ అవుతుంది కదా. And Hasi birthday special effect ఏంటంటే ఆ రోజు ఫుల్ వర్షం. అంటే దానికి ముందు రోజు బాగుంది, మేము మాల్లో తిరిగినంతసేపు, మేము షాపింగ్ చేసినంతసేపు and hair cut you know మా వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకొని ఇంటికి వచ్చేంతసేపు కూడా బాగుంది. మేము ఎప్పుడైతే ఇంకా హసీ బర్త్డేకి రెడీ అయ్యి స్టార్ట్ అయ్యామో ఇంటి నుంచి, ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది గైస్. అందుకని చెప్పి మేము బయట కూడా సెలబ్రేట్ చేసుకోలేము, అందుకని ఇలా కేఫ్కే వచ్చామన్నమాట. హసీ బర్త్డే రోజు మార్నింగ్ మేము బిర్లా మందిర్కి వచ్చాము. హసీ ఇప్పటిదాకా బిర్లా మందిర్ చూడలేదంటే సో మార్నింగ్ ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడికి రావడానికి లేచిన టైం ఫోర్ థర్టీ, కానీ టెంపుల్కి వచ్చిన టైం టెన్ థర్టీయే యూజువల్గా రెడీ అయ్యి మేము. సో మొత్తానికైతే టెంపుల్కి వచ్చాము. టెంపుల్ చాలా బాగుంది. టెంపుల్ నుంచి వ్యూ అయితే చాలా చాలా బాగుంది. బట్ మొబైల్స్ అలౌ లేదు కాబట్టి నేను మీకు చూపించలేకపోతున్నాను. బట్ మీరు వెళ్ళి చూడండి, చాలా బాగుంది. సో ఇక్కడ మేము టెంపుల్ You know దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత కిందకు వచ్చి కొంచెం ఫొటోస్, వీడియోస్ అన్నీ తీసుకున్నాం అనమాట. అండ్ టెంపుల్ నుంచి మేము ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యి కేక్ కట్ చేసుకొని ఆ తర్వాత బయటకైతే స్టార్ట్ అయిపోయామన్నమాట.
గైస్ మేము HASI బర్త్డే రా ముందుకు వెళ్దాం. గైస్ మేము HASI బర్త్డేకి సినిమాకి వచ్చాము. ఇటు తిరగసి ఇటు తిరగసి పద పద.
అండ్ మూవీ అయిపోయిన తర్వాత మేము బయటకు వెళ్దాం అనుకున్నాము. బట్ you know మాకు next day early morning flight ఉండడం వల్ల మేము ఆల్రెడీ ఒక టూ డేస్ స్లీప్ లేదు. సో అందుకని చెప్పి మేము ఇంటికి వచ్చేసి రెస్ట్ తీసుకొని మొత్తం బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసుకొని నేను, మమ్మీ, ఆంటీ, అంకుల్ అయితే తిరుపతికి స్టార్ట్ అయిపోయాము. సో ఇదన్నమాట నా Hyderabad trip and HASI birthday celebrations. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము, ఎందుకంటే బర్త్డేస్ అంటేనే ఫుల్ సెలబ్రేషన్, ఆ ఎంజాయ్మెంట్, ఆ ఎగ్జైట్మెంట్ అన్నీ ఉంటాయి కాబట్టి. ఇదన్నమాట ఇవాళ video. So if you enjoy this video please do like, share and subscribe. And కింద ఉండే బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. See in the next vlog. Bye bye.